Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నోటి దంతాల సంరక్షణ మరియు పరిరక్షణ అత్యంత అవసరమని దంతవైద్య నిపుణులు డాక్టర్ సుమిత్రా వర్ధిని వెల్లడించారు. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవంను పురస్కరించుకొని వింజమూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోషకరమైన నోరు మరియు సంతోషకరమైన శరీరం అనే అంశం గురించి డాక్టర్ సుమిత్రా వర్ధిని మాట్లాడారు. దంత క్యాన్సర్, సహజ దంతాలు ఊడిపోవడం, దంతాలు, నోరు మరియు నోటి కుహరంలో గాయం కారణంగా సంక్రమించే నొప్పి, చిగుళ్ల కణజాలాల ఇన్ఫెక్షన్ మరియు వాపు, పొగాకు ధూమపానం, ఆల్కహాల్ వంటి వాటి వలన కలిగే దుష్ప్రయోజనాల గురించి వివరించారు. కనుక ఈ రుగ్మతల పట్ల ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు వహిస్తూ దంత సంరక్షణ అత్యంత ప్రామాణికంగా తీసుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని డాక్టర్ సుమిత్రా వర్ధిని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి డీడీఓ డాక్టర్ కార్తిక్, వివిధ విభాగాలకు చెందిన వైద్యులు డాక్టర్ అన్వేష్, డాక్టర్ ముష్వీర్, డాక్టర్ హుస్నా తదితరులతో పాటు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.